ఒక చిన్న విషయం చెప్తాను నేను. గొప్ప గొప్ప మహనీయులు ఎందరో పనిచేసినారు. బంగ్లాదేశ్లో ఒక ప్రొఫెసర్ ఉంటాడు, ప్రొఫెసర్ యూనస్ అని చెప్పి, చాలా గొప్పోడు. సమాజాన్ని బాగా చదువుతాడు, అర్థం చేసుకుంటాడు, వాళ్ళ సమస్యలకు పరిష్కారం వెతుకుతాడు. ఒకరోజు ఫుట్పాత్ మీద నిల్చొని ఉంటాడు మెయిన్ రోడ్డు మీద. ఒక ఆరుగురు ఆడవాళ్ళు పోతుంటారు. వాళ్ళని చూస్తే ఆయనకు బాధ అవుతుంది. పేదవాళ్ళలాగా బట్టలు చక్కగా ఉండయి, పాపం ఇబ్బందిగా ఉంటారు, పాలిపోయిన ముఖాలు చూసి ఏం రావి లేదో పేదోళ్ళు అనుకుని బాధపడతారు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఆడ నిలబడతారు, మళ్ళీ సేమ్ టీం పోతుంటారు. ఏం పని చేస్తాను అబ్బా వీళ్ళు కనిపెడదామని చెప్పి వాళ్ళు ఏమని నడతారు. వాళ్ళు చక్కగా ఒక సావుకారు దగ్గరికి పోతారు. ఈ రోజువారీ వడ్డీలు ఇచ్చే వ్యాపారులు ఉంటారు కదా, ఆడికి పోతారు. పోయి వంద రూపాయలు అప్పు తీసుకుంటారు. వందకు వానికి పది కటింగ్, పది కొట్ట పది పెట్టాలి వానికి. అయితే ఇక ఆ తొంభై రూపాయలతో హోల్సేల్ మార్కెట్కి పోయి నీ కూరగాయలు కొని నెత్తి మీద పెట్టుకుని ఊరంతా తిరిగి పొద్దా పొద్దాకా అమ్ముతారు. ఆ రాత్రికి పాపం ఓ మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరో మిగిలితే దానిలో నేను బియ్యం, ఇంత చింతపండు, నీ పప్పు అది కొనుక్కొని ఇంటికి పోయి ఆ వంట చేసి ఆ పులుసు కాసి పిల్లలకు పెట్టి వాళ్ళు తిని పంటారు. పాపం ఈయన బాగా బాధపడతాడు, ఇంత కష్టం చేస్తారు, ఇంత దుఃఖంలో వీళ్ళు పాపం ఒకప్పుడు తిండి మీద బతుకుతున్నారు. వీళ్ళ దగ్గర ఈ గాడిద కొడుకు పది రూపాయలు కొట్టేవాటే కదా, ఎట్లా నిద్ర ఓడు రాత్రి అంతా మదన పడుతున్నారు. వీళ్ళకి ఏమైనా సొల్యూషన్ ఉందా, ఈ కష్టం నుంచి వీళ్ళు ఎట్లా బయటికి రావాలి అని విచారం చేసి ఒక స్కీమ్ తయారు చేసుకుంటాడు మనసులో. తయారు చేసుకుని మళ్ళీ పొద్దున పోయాక నిలబడతాడు. మళ్ళీ అదే టీం వస్తుంది. అమ్మాయిగా రాండి అని పిలుస్తాడు. వస్తారు. అమ్మా నేను కూడా వడ్డీ ఇచ్చే వ్యాపారనే, ఇప్పటి ఆయనేమో మీరు తీసుకునే సావుకారు ఏదైతే ఉందో మీ దగ్గర పది రూపాయలు తీసుకుంటుండు కదా, నేను ఐదే తీసుకుంటా, నా దగ్గర తీసుకోమంటాడు. పేదోళ్ళకి ఐదు రూపాయలు గొప్ప కదా, ఐదు మిగిలితే చాలా గొప్ప అయిపోయాయి. సంతోషం సార్, నీ దండం పెడతాం, నీ దగ్గరనే తీసుకుంటామని ఇయ్యాల నుంచే రాని అని చెప్పి ఇంటికి తోలుకుపోయి డబ్బులు ఇస్తాడు. ఇగో ఈ ఇల్లు మాదే అమ్మ, రోజు వచ్చి ఇన్నే తీసుకోవాలని చెప్తారు. వాళ్ళు ప్రతిరోజు పోయి ఆయన దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఒక ఆరు నెలలు గడుతుంది. గడవంగానే ఆయాల చెప్తాడు, అమ్మాయికి ఇయ్యాల డబ్బులు తీసుకుపోండి, కానీ రేపు మాత్రం డబ్బులు ఇయ్యా, ఎందుకంటే మీ అందరూ కష్టపడ్డరు, మీ మీద నేను చాలా వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకున్నా, మీ కుటుంబం అందరికీ భోజనం పెట్టాలి తీసుకున్నా, రేపు వ్యాపారం బంద్, రెండు పూట్ల అన్నం నేనే పెడతాను మీకు, రాండి మీ భార్య. సంతోషంగా పాపం వాళ్ళు తెల్లారంతా మంచిగా శుభ్రంగా వస్తారు. వచ్చిన తర్వాత అన్నం తింటారు. తిన్నాక హాల్లో కూర్చుంటారు. హాల్లో కూర్చుంటే అప్పుడు ఆ ప్రొఫెసర్ రూమ్లోకి పోయి ఒక బీరువాల నుంచి ఒక సంచి తీసుకుని తెచ్చాడ పెడతాడు. పెట్టి, అమ్మాయి ఈ డబ్బు మీదే, ఇది ముప్పై వేల రూపాయలన్నది, నేను వడ్డీ వ్యాపారిని కాదు, ఈ డబ్బులు మీ, నేను మీకు మామూలు నోటి మాట చెప్తే మీకు అర్థం కాపు, ఆచరించి చూపెడితే మీరు నేర్చుకుంటారని చెప్పి కష్టంలో ఉన్నోళ్ళని కూడా ఆ కష్టం నుంచి ఎట్లా బయటికి రావచ్చు ఒకటి చూపెట్టాలి మీకు తొవ్వ అని చెప్పి నీ పని చేసిన, నాకు ఇయ్యాల నుంచి మీరు వడ్డీ తీసుకోవద్దిగా, మీరు ఆరుగురు ఉన్నారు, మీకు తలా ఐదు వేల రూపాయలు వస్తాయి, ఇవి తీసుకోండి, నెత్తి మీద పెట్టి అమ్మకోండి, ఒక తోపుడు బండి కొనుక్కొని వెయ్యి రూపాయలు పెడితే వస్తుంది, మంచి గుడ్డ కొనుక్కోండి, ఒకటి నీళ్ళ చెంబు పెట్టుకోండి, కూరగాయలు వాడిపోకుండా నీళ్లు చల్లుకోండి, మంచి ఫస్ట్ క్లాస్గా ఫ్రెష్గా పెట్టుకోండి అని చెప్పి మొత్తం విద్య నేర్పి వాళ్ళు మాకు ఒక అభయం ఇచ్చిపోవాలి, ఒక చేతులు చేయాలంటాడు. ఏం చేతులు చేయాలి సార్ అంటే, మిమ్మల్ని నేను ఎట్లయితే తయారు చేసినో మీలాంటి పేదవాళ్ళు ఉంటే అట్లాంటి గ్రూప్ ఇంకొకటి మీరు తయారు చేయాలి. వాళ్ళు పోయి చేస్తారు, ఆయనకు మధ్య మధ్య కలుస్తుంటారు కృతజ్ఞతాభావంతో, వాళ్ళు ఆ గ్రూపును తయారు చేస్తారు, వాళ్ళు అట్లే చేతులు చేయించుకుంటారు. ఇట్లా అక్కడ బంగ్లాదేశ్లో పదిహేడు వేల గ్రూపులు తయారైతాయి. ఒక ఒక్క ప్రొఫెసర్ మదిలో వచ్చినటువంటి ఆలోచన పదిహేడు వేల స్వయం సహాయక బృందాలు తయారై అద్భుతంగా ఇవాళ కాలం మీద వాళ్ళు ఉన్నంతలో నిలబడి బతికేటువంటి సంస్కారం వాళ్ళు నేర్చుకుంటారు.